శ్రీమాత్రే నమః. sri lalitha sahasranamamలో ఆరు వందల ఇరవై ఏడో నామము త్రిజగద్వంద్య. ఈ నామానికి అర్థం ఏంటి అంటే త్రిజగత్ అంటే మూడు జగముల చేత, లేదా అంటే ఈ మూడు లోకాల చేత, వంద్య అంటే పూజింపబడినది అని అర్థం వస్తుంది. జగన్మాత లలితా త్రిపుర సుందరి భూహు భువా స్వర్లోకాలు, స్వర్గ మర్త్య పాతాళ లోకాల్లో ఈ అన్ని లోకాల్లో నివసించే వారు అందరి చేత అమ్మవారు పూజలు అందుకుంటూ ఉంటుంది. మూడు కక్షలైన పదార్థ కక్షలోను, జీవుల యొక్క మనోకక్షలోను, వారి బుద్ధి అనబడే కక్షల్లో వసించి అంటే అక్కడ ఉండి వారి పూజల్ని ఎల్లప్పుడూ స్వీకరిస్తూ ఉంటుంది. మనము త్రిపురానామంలో పురా అనే పదానికి అర్థము పూర్వం నుండి ఉంది అని చెప్పుకున్నాం కదా. ఆ తల్లి త్రిమూర్తులు, త్రికాలములు, మూడు అగ్నులు, ఈ మొదలైన మూడు తత్వాలు కలిగిన వాటన్నిటి నుంచి సృష్టించి వాటికంటే ముందు నుంచి ఉంది కాబట్టి ఈ సమస్త దేవ దానవ మానవ ఇతరులందరి చేత కూడా అమ్మవారు పూజింపబడుతూ ఉంటుంది. కాబట్టి వసన్యాది వాగ్దేవతలు అమ్మవారిని త్రిజగద్వంద్య అనే నామంతో కీర్తించారు. బ్రహ్మ విష్ణు మహేశ్వర స్వరూపంగా బ్రహ్మి, మాహేశ్వరి, కౌమారి అంటే ఈ మూడు మూర్తిత్రయము తన రూపంగా కలిగి సృష్టిలోని త్రిశబ్ద శబ్దములన్నింటినీ తన రూపంగా కలిగి ఈ సకల లోకవాసులందరి చేత పూజలు అందుకుంటుంది. కాబట్టి జగన్మాతని మనము త్రిజగద్వంద్య అనే నామంతో కీర్తించాము. అంతేకాకుండా అభయముద్రలను హస్తములందు అమ్మవారు ఏ విధంగా ఉంటుంది? అభయముద్రలను ధరించి ఉంటుంది. పీతవర్ణ వస్త్రములను కలిగి ఉంటుంది. ఎప్పుడు పద్మాసితురాలే ఉంటుంది. కిరీటాన్ని, కేయూరాల్ని ఇవన్నిటినీ ఆభరణాలుగా ధరించి ఈ త్రిమూర్తుల చేత కూడా పూజింపబడే త్రిపుర సుందరిని మనం ఎల్లప్పుడూ ధ్యానిస్తూ ఉండాలన్నమాట. జగత్తులోని సమస్త జీవజాలం చేత అన్ని లోకాల్లో మానవ, యక్ష, కిన్నెర, కింపురుష, సిద్ధ, సాధ్య, గంధర్వ, దేవ, దానవుల చేత అమ్మవారు ఎప్పుడూ పూజింపబడుతూ ఉంటుంది. కాబట్టే అమ్మవారిని త్రిజగద్వంద్య అనే నామంతో కీర్తించాం. మానవ శరీరంలోని మూడు భాగాల్లో పూజించవలసిన విధానమును జగన్మాత కరుణా కటాక్షాలను పూర్తిగా పొందిన మూకశంకర్లు ఆర్యాశతకంలో యాభై శ్లోకంలో ఏమని వివరించారు అంటే, అమ్మ కామాక్షి, హృదయం మధ్యలో సూర్యకాంతితో, నుసుటన మధ్యలో ఇంద్రధనుస్సు వెలుగుతోనూ, శిరస్సులోని బ్రహ్మరంధ్ర ప్రాంతంలో చంద్రకాంతివై ప్రకాశిస్తున్న నీకు నేను నమస్కరిస్తున్నాను అని కొలిచారు. ఈ మూడు ప్రాంతాల్లో జగన్మాత లలితా మహాత్రిపుర సుందరిని పూజించవలసిన విధానాన్ని లలితా సహస్రనామంలోని నామాలు తెలియచేస్తూ ఉన్నాయన్నమాట. ఏ విధంగా అంటే శిరస్థిత చంద్రనిభ పాలస్తేంద్రధనుప్రభ హృదయస్థ రవిప్రఖ్య అంటే ఏంటి అంటే శిరోభాగంలో చంద్రకాంతితో వెలుగుతున్న మాతను, పాలభాగంలో ఇంద్రధనుస్సు కాంతితో వెలుగుతున్న శక్తిని, హృదయ భాగంలో సూర్యకాంతితో ప్రకాశమై ఉన్న తల్లిని పూజించాలి. ఈ విధంగా మూడు చోట్ల పూజలు అందుకునే మాతను వశిన్యాది వాగ్దేవతలు త్రిజగద్వంద్య అనే నామంతో కీర్తించారు. లలితా సహస్రనామంలో ఒక్కొక్క నామం ఒక్కొక్క మహామంత్రం అన్నమాట. లలితా సహస్రనామాల్ని యాంత్రికంగా ఎవరో మనల్ని తరుముకొస్తున్నట్లుగా తప్పులొప్పులతో చదవటం కన్నా ఒక్కొక్క నామం యొక్క అర్థాన్ని పూర్తిగా గ్రహించి ఒక్క నామాన్ని పఠించినా కూడా జీవితం ఇంకా మనం చెప్పక్కర్లేదు, మహాద్భుతమైన ఫలితాలను మనకి జగన్మాత అనుగ్రహిస్తూ ఉంటుంది. అటువంటి నామాలతో జగన్మాత అనుగ్రహాన్ని ప్రసాదించే నామాలైన శిరస్థిత, చంద్రనిభ, పాలస్తేంద్ర ధనుప్రభ, హృదయస్థ, రవిప్రక అనే ఈ నామాలను మనం కనుక కన్నులు మూసుకుని అంతర్ముఖంగా శిరస్సు భాగంలో చంద్రకాంతితో వెలుగుతున్న ఆ తల్లి ప్రకాశిస్తూ ఉన్నట్లుగా భావిస్తూ ఓం శిరస్థిత చంద్రనిభాయే నమః అని, పాల భాగంలో జగన్మాత అగ్ని వలె ప్రకాశిస్తోందని భావిస్తూ ఓం పాలస్తేంద్ర ధనుప్రభాయే నమః అని, హృదయ భాగంలో ఉదయిస్తున్న సూర్యుని పోలిన ఎర్రని కాంతితో ప్రకాశిస్తోందని భావిస్తూ ఓం హృదయస్థ రవిప్రఖ్యాయే నమః అని కానీ మనం ధ్యానం చేసి మనం గనక కన్నులు మూసుకుని అంతా అమ్మవారే అనే దృష్టితో మనం ధ్యానం చేసామనుకోండి, ఈ త్రికోణాంతర దీపిక అయిన జగన్మాత అనుగ్రహం మనకి తప్పకుండా లభిస్తుంది. ఇది మనం ప్రయత్నించి చూద్దాము, తప్పకుండా మంచి మార్పు. మీరు ఏదైనా కోరిక కోరుకుని ఈ విధంగా మీరు జపం చేయండి. ఒక పది నిమిషాలు రోజు, ప్రతిరోజు కాన్సన్ట్రేట్ కుదురుతుంది అని నేను అనట్లేదు. అయితే ముందుగా ఒక రెండు నిమిషాలు లేకపోతే తర్వాత మూడు నిమిషాలు మెల్లిమెల్లిగా టైం పెంచుకుంటూ వెళ్ళి రోజుకు ఒక పది నిమిషాలైనా మీరు ఏకాగ్రతతో ఆ నామజపం చేయండి. ఆ ఇంట్లోనే ఒక ప్రశాంతత, గొడవలు అవి లేకుండా అంత ప్రశాంతత కలుగుతూ ఉంటుందన్నమాట. ఇది నేను అనుభవించి మీకు చెప్తున్న మాట. భూహు భూహాహ సువర్లోకాలు, స్వర్గ మధ్య పాతాళలోకాల్లో నివసించే వారి అందరి చేత అమ్మవారు పూజలు అందుకుంటూ ఉంటుంది. మూడు కక్షలైన పదార్థ కక్షలోను, జీవుల యొక్క మనోకక్షలోను, వారి బుద్ధి అనబడే కక్షల్లోనూ అమ్మవారు ఉండి వారి చేత కూడా అమ్మవారు పూజలు అందుకుంటూ ఉంటుంది. అలాంటి జగన్మాతను త్రిజగద్వంద్య అనే నామంతో మనము నిత్యము ఏ ఏ సమయంలోనైనా సరే, దీనికి ఈ సమయం ఆ సమయం అనే టైం కూడా లేదు, ఏ సమయంలోనైనా ఈ నామాన్ని మనం జపిస్తూ ఆ అమ్మవారిని మన మైండ్లో ఊహించుకుంటూ కనుక ఆ నామాన్ని చదివినట్లయితే అది కూడా ఒక తపస్సుగానే ఉంటుంది. ఈ విధంగా చేయగలిగితే ఆ వారి వారి ఇళ్లల్లో ప్రశాంతంగా ఉండి తథ్యం ఎలాంటి గొడవలు ఉండవు. భార్యాభర్తల మధ్య అన్యోన్యత ఉంటుంది, పిల్లలు తల్లిదండ్రుల మాట వింటారు, ఇంట్లో ప్రశాంతత సంతోషం అన్నది ఉంటాయి. అంతకన్నా ఇంకేం కావాలి? శ్రీమాత్రే నమః.